హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను, శారద, భూరి ముగ్గురు కూడా ఇంటికి రాగానే రండి బాబు లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే బిందు ఎలా ఉన్నావమ్మా, చెర్రీ ఎలా ఉన్నావురా అని చెప్పేసి అడుగుతుంటే నాకేంటన్నయ్య నేను చాలా బాగున్నాను, ఈరోజైతే ఇంకా హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. అల్లుడు గారు లోపలికి వెళ్ళి కూర్చున్నాక మీ వాళ్ళందరితో మాట్లాడుతారు, రండి అల్లుడు గారు లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గగన్ని లోపలికి తీసుకొచ్చి అమ్మ మీరా వచ్చిన వాళ్ళందరికీ కాఫీ తీసుకురామ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పడంతో ఇక మీరాకి ఇష్టం లేకపోయినా కూడా కాఫీ తీసుకురావడానికి కోసమని వెళ్తుంది. తర్వాత ఏమో ఇక ఇందు భూమి దగ్గరికి వచ్చి వదిన అన్నయ్య వాళ్ళు వచ్చారు అని చెప్పగానే ఇక భూమి అయితే ఆత్రంగా గగన్ని చూడడం కోసం వెళ్తుంటే హలో వదిన అన్నయ్య వచ్చేసాడు అంటే హ్యాపీగా వెళ్ళి ఎదురుపడి హగ్గులు ఇచ్చుకోవడం లాంటివి రొమాంటిక్ సీన్లో బాగానే ఉంటాయి. కానీ ఇప్పుడు ఇది నిశ్చితార్థం సీన్ కదా, దానికి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, పెళ్లి వరకు తమ రాగాలి అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. దాంతో ఇక భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో బావ ఎంత అందంగా ఉన్నాడో, నిజంగా బావతో నాకు నిశ్చితార్థం అయితే ఎంత అందంగా ఉండేదో అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక మీరా కిచెన్లో కాఫీ పెడుతూ అంతా నా కర్మ, అన్నయ్యకైనా బుద్ధి ఉండద్దు, నా సవతికే నాకు కాఫీ పెట్టివ్వమని చెప్తాడా అని చెప్పేసి మీరా విసుక్కుంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ అయితే అమ్మ నువ్వు ఇలా చిరాకు పడిపోకూడదు, వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మన ఇంటి అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లే అతిథులు అని చెప్పి నువ్వు మర్చిపోకూడదమ్మా, ఇష్టం లేకపోయినా సరే అన్నీ నువ్వు నవ్వుతూ చెయ్యాలమ్మా అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఒరే నీకేమైనా పిచ్చారా, ఇష్టం లేని కష్టం మన నట్టింట్లోకి వచ్చి కూర్చుంటే ఎలా ఉంటుందో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఒక్కసారి నువ్వు అటు చూడమ్మా అని చెప్పేసి ఇక చెర్రీ చూడమ్మా ఎటుండాలో అటుండాలో తెలియక పిచ్చి పట్టినవాడిలాగా నాన్న ఎలా నిల్చున్నాడో చూడు, తన మొహం చూడు, ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే నీకేంట్రా నువ్వెన్నైనా చెప్తావు కానీ నాకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. తర్వాతేమో నా కోడలికి కాఫీ ఇవ్వడం నీకు ఇబ్బందిగా ఉందేమో, పోనీ నేను పెట్టివనా అమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే అన్నయ్య నన్నే పెట్టివ్వమన్నారు అత్తయ్య, ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీకు కోడళ్ళు లేరు, ఉండేది కోడలు ఒకటే, అది నేనే, మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ఇక మీరా అయితే విసుక్కుంటూ ఉంటుంది. తర్వాతేమో మీరా కాఫీ ఇస్తూ ఉంటే అదేంటి మీరా కాఫీ నువ్వు ఇస్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో ఇక మీరా అదేంటన్నయ్య మీరే కదా కాఫీ తీసుకురమ్మన్నారు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే కాఫీ ఏర్పాట్లు చూసి తీసుకురమ్మని అన్నాను, కానీ కాఫీ ఇవ్వాల్సింది భూమి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పడంతో ఇక మీరా అయితే ఎంతగానో సంతోషపడిపోతూ భూమి కిందికి దిగిరా అమ్మా అని చెప్పేసి పిలుస్తుంది. దాంతో ఇక ఇందు అయితే భూమిని అలా కిందకి తీసుకుని వస్తూ ఉంటుంది. అలా భూమి మెట్లు దిగి వస్తూ ఉంటే చీరకట్టులో ఉన్న భూమిని చూసి ఇక గగన్ అయితే మైమర్చిపోయి అలా ప్రేమగా భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా అలా కాఫీ ఇస్తూ గగన్ వైపే ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇంట్లో అందరికీ కూడా కాఫీ ఇవ్వడంతో ఇక అపూర్వ అయితే ముందు నువ్వు అది అక్కడ పెట్టి ఇక్కడ కూర్చో అమ్మా అని చెప్పేసి ఎంతో ప్రేమ నటిస్తూ ఉంటుంది.
తర్వాతేమో ఇప్పుడు మేము తాంబూలాలు మార్చుకోవచ్చా పంతులు గారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అయ్యా అమృత గడియలకి ఇంకా అరగంట టైం ఉంది, అప్పుడు తాంబూలాలు మార్చుకున్నారు అంటే ఈ జంట కలకాలం అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఎంతో సంతోషంగా ఉంటారు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే మంచిది పంతులు గారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే చెల్లెమ్మ అంతలోపు పెట్టిపోతల గురించి మాట్లాడుకుంటే మంచిదేమో అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపించడమే మేము అదృష్టంగా భావిస్తున్నాము, దానికి మించి మీ దగ్గర నుంచి మేము ఏది ఆశించడం లేదు అని చెప్పేసి శారద అంటుంది. వద్దు అన్నారు కదా అని మేమేం ఒట్టి చేతులతో పంపించంలేండి, మా స్థాయికి తగ్గట్టు మేము పెట్టి పంపిస్తాము అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర అయితే ఎలాగో టైం ఉంది కదా బిందు ఇందు అల్లుడు గారికి ఇల్లు చూపించండి అని చెప్పేసి అనగానే అన్నయ్యకి ఇల్లు మేం చూపించడం కంటే భూమి చూపించడమే బాగుంటుందేమో మామయ్య అని చెప్పేసి ఇందు అనడంతో ఇక శరత్చంద్ర అయితే కోపంగా చూస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే సైగ చేస్తుంది. దాంతో అది కూడా కరెక్టేనమ్మా, అమ్మ భూమి నువ్వు వెళ్ళి అల్లుడి గారికి ఇల్లు మొత్తం చూపించమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే తప్పక గగన్ వెంట భూమిని పంపిస్తాడు. తర్వాతేమో ఇక భూమి అయితే అలా ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటే ఇక గగన్ అయితే భూమి వైపు ప్రేమగా చూస్తూ తన వెనకాలే నడుస్తూ ఉంటాడు. అలా ఇల్లు చూపిస్తూ ఇక భూమి అయితే ఒక గదిలోకి వెళ్తుంది. తన వెనకాలే వెళ్ళిన గగన్ అయితే భూమిని గట్టిగా హగ్ చేసుకుంటూ తనతో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంకొక వైపు శరత్చంద్ర ఎంతగానో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో శారద బాధపడుతూ ఉంటే ఏంటమ్మా వచ్చినప్పటి నుండి డల్గా ఉన్నావు ఏమైంది అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే ఏం లేదే ఒంట్లో కాస్త నీరసంగా ఉంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఏమైందమ్మా నీకు అని చెప్పేసి పూరి అడుగుతుంది. కంగారు పడకే, తెలిస్తే మీ అన్నయ్య ఇంకా టెన్షన్ పడతాడు, ముందు ఈ శుభకార్యం పూర్తి కానివ్వు అని చెప్పేసి శారద అంటుంది. తర్వాతేమో ఇక చెర్రి బాధపడుతూ ఉంటే బాధపడకురా, అన్నయ్య పెళ్ళి భూమితో జరగాలని నువ్వే బలంగా కోరుకున్నావు కదరా, నిన్ను ఓదారిస్తే నాకేమొస్తుంది, కాకపోతే గుండె లోతుల్లో ఎక్కడో పెయిన్ ఉంటుంది, అది భరించక తప్పదు అని చెప్పేసి ఇక బిందు అయితే చెర్రీతో అంటూ ఉంటే ఇక్కడ శుభకార్యం జరుగుతుంది, ఏడిస్తే బాగుండదు అని చెప్పేసి చెర్రీ బిందుతో అంటాడు. తర్వాత ఏమో పంతులు గారు అయితే అయ్యా శుభ సమయం ఆసన్నమైంది, ఇక తాంబూలాలు మార్చుకోవచ్చు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే తాంబూలాలు ఎవరితో మార్చుకోవాలి పంతులు గారు, తాంబూలాలు మార్చుకోవడం కోసం ఇక్కడ మేం భార్యాభర్తలం ఇద్దరం ఉన్నాము, కానీ తీసుకోవడానికి శారద పక్కన ఎవరు లేరు కదా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక ఆ మాటతో శారద బాధపడుతూ ఉండడం చూసి ఏంటి మమ్మల్ని ఇక్కడ నిశ్చితార్థానికి పిలిచారా లేదా అవమానించడం కోసం పిలిచారా అని చెప్పేసి గగను కోపడుతూ ఉంటే ప్లీజ్ గగన్ బావా మీరు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి ఇక భూమి అయితే నాన్న మీరేమీ అనుకోను అంటే నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ తాంబూలాలు శారద అత్తయ్యతో పాటు కృష్ణప్రసాద్ మామయ్య కూడా తీసుకుంటారు అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడగగానే ఇక శరత్చంద్ర అయితే కోపంతో సోఫాలో నుండి లేచి అలా దూరంగా వెళ్ళి నిలబడతాడు. ఇక అది చూసి అపూర్వ అయితే దగ్గరికి వెళ్ళి, బావా అందరూ మనల్ని చూస్తున్నారు, ఇప్పుడు మనం చెడ్డవాళ్ళం కాకూడదు, ఎలాగో విడాకులు తీసుకుంటుంది వాళ్ళే కదా బావా, ఒప్పుకోండి ప్లీజ్ అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక శరత్చంద్ర సరే అన్నట్టు తలూపడంతో, అయినా భూమి అడిగిన దాంట్లో తప్పేముంది బావా, ఆలోచించండి అని చెప్పేసి ఇక అపూర్వ అందరి ముందు నటిస్తూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇక శరత్చంద్ర అమ్మ భూమి సరే అమ్మ అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, సరేనా సరే అని అనడానికి నీకు నోరు ఎలా వచ్చింది అన్నయ్య, నన్ను ఏడిపించడం కోసమే ఈ నిశ్చితార్థం పెట్టినట్టున్నారు. నా కళ్ళ ముందే ఆయన ఆవిడ గారి పక్కన కూర్చొని తాంబూలాలు తీసుకుంటూ ఉంటే నేను చూసి చప్పట్లు కొట్టాలా లేకుంటే సన్మానాలు చేయాలా అని చెప్పేసి మీరా కోపంగా శరత్చంద్రని అడుగుతూ ఉంటే, మీరా కాస్త శాంతించు, శారదా చెల్లమ్మ పక్కన కూర్చొని ఆయన తాంబూలాలు మాత్రమే తీసుకుంటాడు, శారదతో పాటు కలిసి వెళ్ళిపోడు అని చెప్పేసి శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఎక్కడా అని చెప్పేసి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. కానీ ఇంట్లో కృష్ణప్రసాద్ లేకపోవడం చూసి, రే చెర్రీ మీ నాన్న ఎక్కడున్నాడో వెళ్ళి తీసుకురా అని చెప్పేసి చెర్రీకి చెప్పగానే ఇక చెర్రీ అయితే ఇల్లంతా వెతికి, మామయ్య నాన్న ఇంట్లో లేడు అని చెప్పగానే, అయితే బయటకు ఏమైనా వెళ్ళాడేమో వెళ్ళి తీసుకురారా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అలాగే మామయ్య అని చెప్పేసి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అనుకున్నాను ఇలాంటిదేదో అనుకున్నాను, ఆవిడ గారి పక్కన కూర్చోవాల్సి వస్తుంది అని చెప్పి ముందే ఊహించి ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, మీరా నువ్వు కాస్త ఆగమ్మా, చెర్రీ వెళ్ళాడు కదా తీసుకొస్తాడు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక గగన్ కృష్ణప్రసాద్తో మాట్లాడాలి అని చెప్పేసి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి రమ్మనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తాడు ఎంతో సంతోషంగా. ఇక కృష్ణప్రసాద్ ఎంతో ఆనందంగా గగన్ దగ్గరికి వచ్చి, ఒరే గగన్ నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేనురా, మొదటిసారి నువ్వు నాతో మాట్లాడాలి అని పిలిచావురా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఇప్పటికైనా ఇన్నేళ్ళకైనా సరే నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు కదా, అందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఈరోజు జరుగుతున్న పరిణామం నా ఇష్టం, నా ఇష్టమైన భూమిని దక్కించుకునే ఈరోజు ముఖ్యంగా తాంబూలాలు తీసుకునే టైంలో నువ్వు అస్సలు ఉండకూడదు అని చెప్పి గగను కృష్ణప్రసాద్తో మాట్లాడిన మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.